Audio Jungle.
Jammu కాశ్మీర్లో జరిగిన ఘటనపై విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ సంఘాలు, యువకులు, పార్టీలకు అతీతంగా నాయకులు కోసిగిలో రోడ్డుపై కొవ్వొత్తులతో భారీ ర్యాలీ. మూడు రోజుల పాటు సంతాప దినాలుగా ప్రకటన. వివరాల్లోకి వెళితే, శుక్రవారం సాయంకాలం ఏడు గంటలకు విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా కోసిగి కేంద్రంలో స్థానిక మార్కండేయ ఆలయం వద్ద నుండి స్టేట్ బ్యాంకు ముందుగా ఆర్టీసీ బస్టాండ్ వరకు ఉగ్రవాదుల కాల్పుల్లో చనిపోయిన వారి ఫోటోల ఫ్లెక్సీతో, కొవ్వొత్తులతో భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం బస్టాండులో సంబంధించిన నాయకులు మాట్లాడుతూ, పాకిస్తాన్ ఉగ్రవాదులు మన రక్షక దళాల దుస్తులు ధరించి దొంగల్లాగా, పర్యాటకుల్లాగా చొరబడి మన అమాయకమైన పర్యాటకులపై ఇరవై ఎనిమిది మందిని తుపాకులతో కాల్చి పందుల్లాగా పారిపోయారన్నారు. ఉగ్రవాదులు అమాయకులైన పర్యాటకులను చంపడం పిరికి పంద చర్య అని విశ్వ హిందూ పరిషత్ సంఘం నాయకులు అన్నారు. జమ్మూ కశ్మీర్లో ఉగ్రవాదుల దాడికి ఇరవై ఎనిమిది మంది పర్యాటకుల మృతి అత్యంత బాధాకరమని మూడు రోజుల పాటు సంతాప దినాలుగా పాటిస్తున్నామన్నారు.
ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి.